ఓం నమ శివాయ శంకర్ ఓంకార రూపాయ ఓం.
Hello hi friends, welcome to our channel Dandu Mallesh Technical. So friends, Mahashivaratri సందర్భంగా అయితే మేమైతే వేములవాడకి రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మన గ్రౌండ్ వద్ద, స్టేజ్ గ్రౌండ్ వద్ద పబ్లిక్ అంతా కూడా చూడండి. సో స్టేజ్ వద్దకైతే మనం వెళ్ళి అంతా కూడా చూద్దాం పబ్లిక్. సో వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Let's start video.
Raj Kumar team sir, మీ చప్పట్ల మధ్య వారికి ఆహ్వానం. పేరిణి నాట్యం బిస్మిల్లా ఖాన్ పురస్కార గ్రహీత పేరిణి రాజ్ కుమార్ గారి యొక్క శిష్య బృందం. ఓకే.
Hi hi.
సదాశివాయ ఓం నమ శివాయ శంకర సదాశివాయ ఓం నమ శివాయ శంకర ఓం నమ శివాయ శంకర్ ఓంకార రూపాయ ఓం నమ శివాయ శంకర్ ఓంకార రూపాయ కాలకందరాయ శ్రీ గౌరీ మనోహరాయ కాలకందరాయ శ్రీ గౌరీ మనోహరాయ ఓం నమ శివాయ శంకర సదాశివాయ ఓం నమ శివాయ శంకర.
కిట కిట తక కిట కిట తక తుం కిట కిట తక నం కిట కిట తక తక త దిగిన తక త దిగిన తక త దిగిన కిట కిట తక కిట కిట తక తుం కిట కిట తక నం కిట కిట తక త దిగిన
కిట్ట తక్క తక్క జం కిట్ట తో తడ తక్క కిట్ట తక్క జన జం తక్క తక్క జన జం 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 కిట్ట తక్క కిట్ట తక్క దగి కిట్ట తక్క కిట్ట తోం తక్క తోం తక్క తక్క తడంగు తక్క తోం తక్క తడంగు తక్క తోం తడంగు తోం కిట్ట కుక్కు దగి కిట్ట తక్క కిట్ట కుక్కు దగి కిట్ట తక్క దగి కిట్ట తక్క కిట్ట తో
కిట జం కిట కిట జం త తిం తక తక త దిగిన త తక త దిగిన త తక త దిగిన త త తిం తక్ తక త దిగిన త తక త దిగిన త తక త దిగిన
ధిం తక తక.
తిం దిం దిం త దిం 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 త దిం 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 తత్ ధిం తత్ తత్ ధిం తత్ ధిం తత్ దక్ జం దక్ జం దక్ ధిం దక్ జం తరిగిట తగ దిం తరిగిట దిం తరిగిట దిం. ఏమి నీ మమో ఇదేమి.